కూటమి ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలకు తెరలేపిందని చెప్పి ఇటు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అయితే నడిపిస్తుందని, దీనికి సంబంధించి వైసీపీ నాయకుల మీద కార్యకర్తల మీద అక్రమ కేసులు అక్రమ దాడులకు కూడా పాల్పడుతుందని చెప్పి దెందులూరు నియోజకవర్గ వైసీపీ కార్యాలయం వద్ద అయితే ఈ రోజున ఇటు డిజిటల్ బుక్ ప్యారెట్ అయితే ఒక స్కానర్ను ఇప్పుడు ఇవాళైతే రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి దెందులూరు నియోజకవర్గంలోని మండలం, ఆ నియోజకవర్గం పేరు, ఎటువంటి ఇబ్బంది కలిగింది, అలాగే వారిపైన ఎటువంటి అక్రమ కేసులు కానీ దాడులు కానీ జరిగినాయి అన్నాయి ఆ డిజిటల్ బుక్లో అయితే నోట్ చేస్తే, వైసీపీ అధికారం వచ్చిన తర్వాత ఎవరైతే అక్రమ కేసులకి అక్రమ దాడులకి పాల్పడ్డారో వారి మీద జరిగిందో వారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకొని చట్టం ముందు నిలబెట్టే పరిస్థితి అయితే ఉందని వైసీపీ వర్గాలైతే చెప్పే పరిస్థితి ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క డిజిటల్ యాప్ విషయంలో ఈరోజు దెందులూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత ఇన్ఛార్జి కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఆదేశానుసారం మన ఆఫీస్ వద్ద ఈ యొక్క డిజిటల్ యాప్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కూటమి పాలన వచ్చిన తర్వాత YSRCPలో ఉన్నటువంటి కార్యకర్తలు జరుగుతున్నటువంటి ఈ దాడులు కానీ అన్యాయాలు కానీ సహించలేని పరిస్థితిలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క యాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్క కార్యకర్త ఈ కూటమి ప్రభుత్వం వల్ల జరిగేటువంటి ఇబ్బందులను అన్నీ కూడా మన అధినాయకుడి దృష్టిలోకి తీసుకెళ్ళడానికి ఇదొక మార్గంగా ఈ డిజిటల్ యాప్ను ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్ 24వ తారీఖున 4వ తారీఖున సాయంత్రమే దాడులు మొదలెట్టారు. అందులో భాగంగా మరి ఆ రోజున విజయనగరం నడిబొడ్డులోనే మరి పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో ఆ రోజున పయనించేటువంటి కార్లు పయనించేటువంటి మాజీ ఎంపీపీ శ్రీనివాసరాజు గారు, నేను, కృష్ణ గారు, ఇంకా రఘు వాళ్ళందరూ వెళ్తూ ఉండగా కూడా ఆ రోజున జరిగినటువంటి పరిస్థితి భయానక దృశ్యం. ఆ యొక్క చీకట్లో, చిమ్మ చీకట్లో మరి ఎవరేం చేస్తారు తెలియని పరిస్థితుల్లో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పట్టుకుని కొట్టడం ఎంత దారుణం. గతంలో ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి, కానీ ఇటువంటి స్థితి ఏ రోజు జరగలేదు. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానం హ్యాట్సాప్. ఎందుకంటే YSRCPలో ఉన్న కార్యకర్త మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టేటువంటి ఈ యొక్క డిజిటల్ యాప్ ప్రతి ఒక్క YSRCP కార్యకర్త, అన్యాయానికి గురైన ప్రతి కార్యకర్త యూజ్ చేసుకుని ఇది జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళి 2029 వచ్చేటువంటి ఆ రోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి తీసుకుని వెళ్ళి మన సమస్యలు, ఈ సమస్యలు పరిష్కరించే దిశగా మన కార్యకర్తలు అందరూ కూడా కృషి చేసి, నాయకులేమి కార్యకర్తలు అందరూ కూడా కృషి చేసి ముందుకు వెళ్దామని ఈ రీతిగా ఈ యొక్క యాప్ని అందరూ కూడా యూజ్ చేసుకుని ముందుకు వెళ్దామని తెలియజేస్తూ కలుసుకుంటూ.
మన కొఠారు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఆదేశాల మేరకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ అనే దాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇది దేనికోసం అంటే ఏదో గత ప్రభుత్వం చేసినట్టుగా రెడ్ బుక్ అని ఏదో కక్షాపూరితమైన సాధింపు చర్యలు చేద్దామనే ఉద్దేశంతో కాదు. ఇది ప్రతి ఒక్కరికి ఈ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఒక ysrcp కార్యకర్తలే కాకుండా ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఆయనకి జరిగిన ఆ గవర్నమెంట్ ఆఫీసులో అధికారుల దగ్గర నుంచి జరిగిన అన్యాయాన్ని ఈ డిజిటల్ బుక్లో నమోదు చేసుకోవచ్చు. ఇది డిజిటల్ బుక్లో నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా రేపొద్దున్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ జరిగిన ప్రతి ఒక్క పేదవాడికి కష్టాన్ని ఆయన మర్చిపోకుండా ఒక డిజిటల్ బుక్లో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దిశగా ముందుకు పోదామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగింది.